ఆరోమేటిక్ ఆయిల్స్ గురించి కానీ, మెడిసినల్ ప్లాంట్స్ గురించి కానీ రైతులకు శాస్త్రీయ సమాచారం అందివ్వడానికి కేంద్ర ప్రభుత్వ సంస్థ సిమ్యాప్ అనేది ఒకటి ఉంది. కొద్ది రోజుల క్రితం నేను అప్లోడ్ చేసిన లెమన్ గ్రాస్ ఆరోమేటిక్ ఆయిల్స్ వాటికి సంబంధించిన సమాచారము వీడియోలో ఇచ్చాను. దాన్ని చూసిన చాలామంది చాలా రకాలుగా స్పందించారు. అందులో కొంతమంది అయితే ఇది ఎవరు వెయ్యొద్దు, ఇది ఒక పెద్ద మాఫియా అంటూ కూడా స్పందించారు. బహుశా వాళ్ళు అందులో కొంత నష్టపోయి ఉండొచ్చేమో. ఎవరైనా ఏ పంటని ఏదైనా శాస్త్రీయంగా పూర్తిగా తెలుసుకోకుండా వేసినట్లయితే నష్టము తప్పదు. యూట్యూబ్లో చూసామను, గాలివాటంగా ఎవరో చెప్పారనో విని వేస్తే మాత్రం నష్టము తప్పదు. కానీ దీనికి పూర్తి సమాచారం ఇవ్వడానికి CIMAP CMAP అనే ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థ ఉంది. The Central Institute of Medicinal and Aromatic Plants దీని పూర్తి పేరు. ఈ సంస్థ ప్రధాన కార్యాలయము ఉత్తరప్రదేశ్లోని లక్నోలో ఉంది. అలాగే దేశం మొత్తం మీద 4 రీసెర్చ్ సెంటర్స్ ఉన్నాయి. అది కర్ణాటకలోని బెంగళూరు, అలాగే మన తెలంగాణలో హైదరాబాదు, అలాగే ఉత్తరాఖండ్లో 2 ఉన్నాయి. పురార్ అనే ఒక ప్రాంతంలో ఉంది, అలాగే పంతనగర్ అనే మరో ప్రాంతంలో కూడా ఉంది. ఈ 5 ప్రాంతాలకు సంబంధించిన ఆఫీసుల ఫోన్ నెంబర్లు, అడ్రస్లు, వాటి వివరాలు అన్నీ కూడా నేను పూర్తి వీడియోలో మీకు అందిస్తాను.